హాయ్ అండి, welcome back to Rangoli kitchen channel. నేను మీ Rajitha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన కిచెన్లో చాలా పాతకాలం నాటి వంట, ఇది దాదాపు ఎవ్వరికీ తెలిసి ఉండదు, దీన్ని టేస్ట్ కూడా చేసి ఉండరు. ఇది సిటీలో మాత్రం ఖచ్చితంగా దొరకదండి, పల్లెటూర్లలో మాత్రం ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. ఇలా నల్లేరు కాడలను తెచ్చుకొని మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, పుల్లగంద పీల్ చేస్తే మనకి ఎంత దురదగా ఉంటుందో దీన్ని కూడా మనం పీల్ చేస్తే అంత దురదగా వస్తుంది. అందుకే ముఖ్యంగా కొబ్బరి నూనె చేతులకు రాసుకొని పీచు ఉంటుంది, ఆ పీచుని తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని రెండు మూడు సార్లు దొడ్డుప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. నల్లేరు పచ్చడి ఇది మన ఆరోగ్యానికి ఎంతో పనిచేస్తుంది. ముఖ్యంగా ఎముకల గట్టితనానికి, జీర్ణక్రియ మెరుగుదలకు మంచిది. కానీ దీన్ని రోజు తినకూడదు, వారానికి ఒకటి రెండు మా రెండు మూడు సార్లు మాత్రమే తినాలని మన పెద్దలు చెప్తారు. అతిగా తింటే దుష్ప్రభావాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా మలబద్ధకం, అజీర్ణం, జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నల్లేరును స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసి, నూనె వేడయ్యాక ఇలా రెండు మూడు నిమిషాలు నల్లేరును వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక దాంట్లో నూనె వేయకూడదు, ఓన్లీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించకూడదు, ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని చల్లారబెట్టుకోవాలి వేరే గిన్నెలోకి తీసుకొని. ఇప్పుడు అదే గిన్నెలో రెండు మూడు స్పూన్ల వరకు పల్లీలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకొని దాన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే గిన్నెలో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని ఎండిన మిరపకాయలను వేసి వేయించుకోవాలి. నా వీడియోలో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని thapakunda subscribe చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మధుమేహం, కొలెస్ట్రాల్ను తగ్గించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలా మనం ముందుగా అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం. అవి చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త దొడ్డుప్పు, అలాగే చింతపండు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన వాటిని ఇప్పుడు మనం నల్లేరు కాడలను వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, నల్లేరు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది వేడన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా లేకపోతే చద్దన్నంలో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.